తోడేలు కోతి. ఒక అడవిలో తోడేలు కోతి ఉండేది. తోడేలుకు ఓ రోజు మేక మాంసం తినాలనిపించింది. అడవి పక్కన ఉన్న గ్రామంలో చాలా మేకలు ఉండడం గమనించింది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊళ్ళోకి వెళ్ళి మేకను ఎత్తుకుపోయేది. ఇలా రోజుకో మేకను తెచ్చుకొని తినేది. ఇదంతా గమనించిన కోతి రోజుకో మేకను ఎలా తెచ్చుకుంటున్నావని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈరోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటు రా, నీకు చూపిస్తానని చెప్పింది. కోతి సరే అంది. అప్పటికే ఊళ్ళో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామ ప్రజలు రాత్రి వేళ కాపలా కాస్తున్నారు. ఈ విషయం తెలియని కోతి తోడేలు ఊళ్ళో ప్రవేశించాయి. మేకల మందలోకి వెళ్ళగానే అప్పటికే కాపు కాసి ఉన్న జనం తోడేలు కోతిని పట్టుకొని చితక్కొట్టారు. నాకేమి తెలియదు, కేవలం తోడేలతో పాటు వచ్చానని కోతి మొత్తుకున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు. వారి నుంచి ఎలాగో తప్పించుకున్న కోతి బతుకు జీవుడా అంటూ అడవి బాట పట్టింది. నీతి: చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం. చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం. కథ పేరు వచ్చి తోడేలు కోతి. బాగుంది.